ఏ telangana వస్తుందా, ఇంకెక్కడ వస్తుంది, ఇది అయ్యే పనా, ఈ బక్కపల్సంద్రం అయితే అవుతుందా, ఏ టీఆర్ఎస్ పార్టీ అమాసకు పుట్టింది ఏదో పుణ్యానికి పోతుందని ఒకడు, మగల పుట్టింది పబ్బల పోతుందని ఒకడు, ఏ టీఆర్ఎస్తోనే ఏమవుతుందని ఒకడు. అటువంటి టీఆర్ఎస్ పార్టీ telangana సాధించి ఎంత అద్భుతంగా kcr గారు తీర్చిదిద్దారో ఇవాళ మనం గుర్తు చేసుకోవాలి. ఈ revanthreddy ఈయన ఒకనాడు జై telangana అన్నాడా? రాజీనామా పెట్టిండా? ఏమైనా ఒక్క కేసు ఉన్నది ఆయన మీద? kcr మీదనో, నా మీదనో, మా ప్రభాకరన్న మీదనో, మా చచ్చిపోయిన లింగన్న మీదనో అసలు ఎన్ని కేసులు? 350 400 పోలీస్ స్టేషన్ల కేసులు ఉంటుండే మా మీద. ఎన్ని రైల్వే కేసు, ఈ కేసు, ఆ కేసు, మీలో కూడా చాలా మంది మీద 10 కేసులు 20 కేసులు అయిన వాళ్ళే మీరు అందరు కూడా. ఈడ ఉన్న ప్రతి ఒక్కరి మీద కేసు అయిన వాళ్ళమే. ఈ revanthreddy అంటే ఏమన్నా జై telangana అన్నాడా? ఒక కేసు అయిందా? ఒకనాడు రాజీనామా పెట్టిండా? ఒక్కనాడు అమరుల దగ్గరికి పోయి 4 పూలు పెట్టి అమరులకు జోహార్ అన్నాడా ఈ మనిషి? ఓ పూలు పెట్టినోడు కాదు, ఓ జై telangana అన్నోడు కాదు, ఓ రాజీనామా చేసినోడు కాదు. ఈయన కూడా ఇవాళ పెద్దగా మాటలు మాట్లాడబట్టే ఆ కేసు అయింది, ఓటుకు నోటు కేసు అయింది, దొంగ కేసు అయింది, telangana ఉద్యమ కేసు లేదు. అయితే ఈయన అంటాడు, ఇంకా ఈయన అంటాడు kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాడట. ఏం చేస్తావు kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే? నవంబర్ 29 అలుగునూరు చౌరస్తా కరీంనగర్లో kcr ను అరెస్ట్ చేసిన ఆనవాళ్లు లేకుండా చేస్తావా? ఖమ్మం జైల్లో kcr ను 3 రోజులు పెట్టిన ఆనవాళ్లు లేకుండా చేస్తావా? డిసెంబర్ 9 నాడు telangana రాష్ట్ర ప్రకటన సాధించిన ఆనవాళ్లు లేకుండా చేస్తావా? ఏ ఆనవాళ్లు లేకుండా చేస్తావు? అసలు ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటూ జూన్ 2, 2014 నాడు telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా telangana ను సాధించి ప్రమాణ స్వీకారం చేసిన ఆనవాళ్లను చరిత్రను మలిపేస్తావా? ఏం మలుపుతావు నువ్వు? kcr లేని telangana ఉందా? kcr లేకపోతే నవంబర్ 29 లేదు, kcr లేకపోతే డిసెంబర్ 9 లేదు, kcr లేకపోతే జూన్ 2 లేదు, kcr లేకపోతే telangana రాష్ట్రం లేదు. ఇవాళ ఇంత గొప్పగా kcr చేస్తే ఈయన ఆనవాళ్ళు మలుపుతా అంటాడు. అవును, నీ మరక telangana ఉద్యమంలో నీ మరకను మలిపేయలేవు revanthreddy, గుర్తుపెట్టుకో. జై telangana మీద తుపాకీ పట్టుకొని బయలుదేరిన మరక నిన్నెప్పుడూ వెంటాడుతూనే ఉంటది. telangana ఉద్యమంలో రాజీనామా చేయకుండా వెన్ను చూపిన మరక నిన్ను వెంటాడుతూనే ఉంటది. ఒక్కనాడు అమరులకు 2 పువ్వులు పెట్టని మరక నిన్నెప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ మాటలు ఎన్ని మాట్లాడినా kcr కీర్తిని నువ్వు తుడిసేయలేవు, తుడిసేయలేవు. ఈ telangana రాష్ట్రం ఉన్నంత కాలం kcr పేరు చరిత్రలో ఎప్పుడూ నిలిచే ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇకపోతే మనం ఎన్నో గొప్ప కార్యక్రమాలు జరిగాయి. telangana రాష్ట్రం సాధించినాక ఈ రాష్ట్రం దేశంలో అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిండు kcr. పర్ క్యాపిటా ఇన్కంలో, జిఎస్డిపిలో, త్రాగునీటి సమస్య పరిష్కారం చేయడంలో, 1,31,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు ఒక్కొక్క కాలానికి పంట పండించడంలో, నిరంతరాయ విద్యుత్ సరఫరాలో దేశానికి దిక్సూచిగా kcr నిలిపింది. మరి సరే, దురదృష్టం congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఏమున్నది? ప్రజలకు ఎన్నో మాటలు చెప్పింది. 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో ఇస్తామన్నారు. ఆ రోజు మనం ఎల్ఆర్ఎస్ తెస్తే ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఆ రోజు ఎల్ఆర్ఎస్ పథకం తెస్తే లేలే ఎల్ఆర్ఎస్ పైసలు తీసుకుంటారంటే మేము వస్తే ఫ్రీగా చేస్తామన్నారు. ఇప్పుడు చేసిండ్రా? ముక్కు పిండి ఎల్ఆర్ఎస్కి ఇలా డబ్బులు వసూలు చేస్తున్నారు. అన్ని డబుల్ గేమ్, అన్ని అబద్ధాల మాటలు మాట్లాడుతూ ఇవాళ చేస్తా ఉన్నారు. ఏ నిర్ణయం కూడా ఒక్కట్లేదు. ఫార్మాసిటీ రద్దు అన్నాడు, ఇప్పుడేమో ఫార్మాసిటీ ఉంటది అంటాడు. హైదరాబాద్లో 10 గంటలకే దుకాణాలు బంద్ అన్నాడు, లేలే 1 గంట దాకా ఉంటది అన్నాడు. మొన్న గిరిజనులు కొట్టిన దెబ్బకు లగచర్లలో ఇవాళ వెనక్కు తగ్గిండు. మొన్నటిదాకా ఏమన్నాడు? లగచర్లలో ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రీ కడతా అన్నాడు. ఇప్పుడు గిరిజనులు తిరగబడితే ఇవాళ లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ను రద్దు చేసుకున్నాడు ఇవాళ revanthreddy. అట్లా అన్నిట్లలో ఆగమాగమే, ఏ నిర్ణయం కూడా సరిగా లేదు. మెట్రో రైలు రద్దు అంటాడు, ఫార్మాసిటీ రద్దు అంటాడు, ఇప్పుడు లగచర్ల కూడా రద్దయింది. హైడ్రా హైడ్రా అన్నాడు, పేదల ఇల్లు కూల్చిండు, ప్రజలు తిరగబడితే లేదా ఇక కూలగొట్టం ఇక కూలగొట్టం, కొత్తవి మాత్రం అర్థం పాతవి కొట్టము అంటాడు. మూసీ మూసీ అన్నాడు, మూసీలో పేదలు తిరగబడితే ఆడ కూడా వెనుకకు తగ్గిండు. అంటే అన్నీ ఆగమాగమే. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అన్నారు, కొత్త ఇచ్చినవి అయితే ఏమీ లేవు. హైదరాబాద్లో అంటుండు, మన వరంగల్ అన్నాడు, ప్రజలు ఏం కోల్పోయిండ్రు? నేను అన్ని చేసిండట. ఏం కోల్పోయిండ్రు? నువ్వు వచ్చినాక రైతు బంధు కోల్పోయింది, నువ్వు వచ్చినాక మా అక్క చెల్లెలు బతుకమ్మ చీరలు కోల్పోయింది, నువ్వు వచ్చినాక మా అక్క చెల్లెళ్ళు దవాఖానకు పోతే kcr కిట్టు కోల్పోయిండ్రు, న్యూట్రిషన్ కిట్టు కోల్పోయిండ్రు మా అక్క చెల్లెలు. నువ్వు వచ్చిన తర్వాత అన్ని పోవుడే, బస్సు తప్ప అంత తుస్సే మా చెల్లె అన్నట్టు, అంత తుస్సే. ఏం చేసినావు నువ్వు? ఆ బస్సులు కూడా సంఖ్య తగ్గించినావు. రోజుకు 4 ట్రిప్పులు వస్తే ఇప్పుడు 2 ట్రిప్పులే వస్తుంది. బస్సుల సంఖ్య తగ్గించి కూడా విద్యార్థులకు పేదలకు ఇవాళ గోస పుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా మనందరం కూడా ఒకటే, మనం ఇవాళ ఏనాటికైనా ఈ telangana మీద kcr గారికో మనకుండే ప్రేమ ఈ congress వాళ్ళకు ఇంకో పార్టీకి ఉంటుందా? ఎందుకంటే పోరాడి telangana తెచ్చిన వాళ్ళం, పేగులు దిగదాకా కొట్లాడి telangana తెచ్చిన వాళ్ళం, చావు నోట్లో తలబెట్టి తెచ్చినోడు kcr telangana. ఈ kcrకున్న ప్రేమ ఈ congress వాళ్ళకో ఇంకోళ్ళకో ఉండదు. అందుకే మనం డెఫినెట్గా ఈ స్ఫూర్తితో ముందుకు పోదాం. ఇవాళ kcr దీక్షా దివస్ స్ఫూర్తిలో మనం కూడా ఒక సంకల్ప దీక్ష తీసుకుందాం. ఏమని సంకల్పం? ఈ ప్రజా వ్యతిరేక congress ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా ఆనాటి telangana ఉద్యమ స్ఫూర్తితో అందరం ఒక్కటై కదులుదాం. ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, ప్రజల కష్టాలను ఎప్పటికప్పుడు brsparty పోరాడుతుంది, ప్రజలకు అండగా నిలబడుతుంది. లగచర్ల ఇవాళ బీఆర్ఎస్ పోరాట ఫలితం ఇవాళ వాళ్ళు నోటిఫికేషన్ రద్దు చేసుకున్నారు. హైడ్రా ఆగిందంటే బీఆర్ఎస్ పోరాట ఫలితం ఇవాళ హైడ్రా బంద్ చేసుకున్నది ప్రభుత్వం. అట్లనే మనం రైతుల పక్షాన, మహిళల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువకుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న ఈ congress పైన పోరాడదాం. దీక్షా దివస్ పూర్తిగా మనందరం కూడా కొత్త ఉత్సాహంతో ఆనాటి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు సాగుదాం. మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుందామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ జై telangana.